హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇదైతే నాది మార్నింగ్ వ్లాగ్ అనమాట. అంటే శనివారం వ్లాగ్ తీసాను ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. వీడియో అయితే మీకు డెఫినెట్లీ నచ్చుతుంది. ఇక ఇక్కడ వచ్చేసి మా వాడైతే పడుకున్నాడా. ఇక్కడ చూడండి, మేము పడుకొని లేచిన తర్వాత చూస్తే ఇవన్నీ దోమలే అనమాట. టేబుల్ ఫ్యాన్ పెట్టుకుంటే టేబుల్ ఫ్యాన్ తిరుగుతున్న దగ్గర వచ్చి పడి చనిపోయి ఉంటున్నాయి ఇలాగా. మరి టేబుల్ ఫ్యాన్ వల్ల చనిపోతున్నాయో ఎందుకు చనిపోతున్నాయో తెలియట్లేదు, కానీ టేబుల్ ఫ్యాన్ కాకుండా పై ఫ్యాన్ వేసుకుంటే అసలు చనిపోవట్లేదు అనమాట. అవి లోపలికి వచ్చేస్తున్నాయి, వేల్లోకి వచ్చేసేసి ఎలా వస్తున్నాయో కూడా తెలియట్లేదు. మెస్లోకి వచ్చేసేసి కుట్టేస్తున్నాయి. టేబుల్ ఫ్యాన్ ఉంటేనే అవి అక్కడ ఫ్యాన్ దగ్గర చనిపోయి పడిపోతున్నాయి అనమాట. ఇక ఒక్క దోమ కుట్టకుండా హాయిగా నిద్ర పెట్టిద్ది. ఇంకొకటి, టేబుల్ ఫ్యాన్ వేసుకుంటే చాలా చల్లగా ఉంటుంది అనమాట. చూసారు కదా, బయట అంత ఎండగా ఉన్నా మా వాడైతే కప్పుకొని పడుకున్నాడు, అంత చల్లగా ఉంటుంది టేబుల్ ఫ్యాన్తో. అదిగాక అటు నుంచి గాలి వస్తుంది అనమాట. నేను చూపించే విండోలో నుంచి చాలా మంచి గాలి వస్తుంది, ప్రశాంతంగా నిద్ర పట్టిద్ది అనమాట. అసలు ఉదయాన్నే అస్సలు లెగ లెగవబుద్దే కాదు. అసలు ఇప్పుడు కాదు, మా వాడిని స్కూల్కి పంపించేటప్పుడు ఉంటుంది నా పరిస్థితి, చాలా దారుణంగా ఉంటుంది అనమాట. అస్సలు లెగవాలనే అనిపించదు. ఒక పక్కేమో పని చేయాలన్నా మనసులో ఒక విధమైన భయం ఉంటుంది అనమాట. మా వాడికి క్యారేజ్ ఇస్తానా లేనా, తొందరగా లెగవాలి తొందరగా లెగవాలి అని చెప్పేసి ఉంటుంది. ఇక ఎలాగైనా ఫస్ట్ రోజు మాత్రం ఖచ్చితంగా అలారం పెట్టుకుంటాను. ఇక నెక్స్ట్ రోజు నుంచి బ్రెయిన్ దాని అంతా అదే అలవాటు అయిపోతుంది అనమాట. సిక్స్ థర్టీ కల్లా లేచిపోతాను. చెప్పాలంటే ఇంకొంచెం ముందు కూడా లేస్తాను అనమాట. అంత తొందరగా అలవాటు చేసేసుకుంటుంది. ఇక లేచి పనులన్నీ చేసుకుంటాను అలాగే ఉదయాన్నే లేచి. కానీ ఆ టైంలో మాత్రం కిటికీలో నుంచి చాలా చల్లని గాలి వస్తుంది. ఎంత మొత్తం నిద్ర వస్తుంది అంటే అసలు మాటల్లో చెప్పలేమన్నమాట, అంత మొత్తం నిద్ర వస్తుంది. ఇక్కడైతే నేనైతే ఉదయాన్నే లేచి బ్రష్ చేసేసి బయట బట్టలు కూడా ఉతికేసి కంఫర్ట్లో నానబెట్టాను అనమాట. అయితే నేను ఇక్కడ కంఫర్ట్లో బట్టలు అయితే నానబెట్టి ఈ లోపలికి వచ్చేసి ఇక మిగిలిన రాత్రి మిగిలిన అన్నము కూరలు తీస్తున్నాను అనమాట. చాలా వరకు పడుకునే ముందు చేసుకొని పడుకుంటారని అంటారు కదా, నాకు అలా ఇష్టం ఉండదు, నిద్ర పట్టదనమాట. ఎందుకనో నాకెందుకో మళ్ళీ మనం ఎంగిలైపోయాము, స్నానం చేసిన ఫ్రెష్నెస్ లేదా అనిపిస్తుంది అనమాట. నాకు అనిపిస్తుంది పర్సనల్గా. అందువల్ల నేను నైట్ అయితే ఏమీ క్లీన్ చేయను అనమాట. కనీసం గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేయను, అలాగే పెట్టేస్తాను. లక్కీగా ఏంటంటే బొద్దింకలు బల్లులు అలాంటివి ఏమి ఉండమనమాట. అందుకని పెద్ద చిరాకు అనిపించదు. అంట్లు కూడా ఇక ఉదయాన్నే లేచి తోమేసుకుంటాను. ఇక సర్దుకునేవి ఏమన్నా ఉన్నా అలాగే ఉదయాన్నే సర్దేసుకుంటాను. కర్రీలు అలాగే రైస్ మిగిలిపోయి ఉంటాయి కదా, అవి అయితే గిన్నెల్లో తీసి పక్కన పెట్టుకొని అప్పటికప్పుడు అన్నీ షింకులో వేసుకొని నానబెట్టుకొని ఇక వెంటనే రుద్దేస్తాను అనమాట. అలా చేసుకుంటాను నేను. నైట్ అయితే చేసుకోను అసలు, అస్సలు అలవాటే ఉండదు. అయితే పొయ్యి బాగానే ఉందిలే ఎందుకు కడగటం అని చెప్పేసి చిన్న లోటాలో అయితే వాటర్ తీసుకొని దానిపైన స్టవ్ పైన చిలకరిచ్చాను అనమాట. చిలకరిస్తే కొంచెం పడిన అన్నం, గంజి, పాలు అవన్నీ ఏమన్నా ఉంటే అవి నానుతాయి. ఒక ఒక క్లాత్ తీసుకొని అదైతే నీట్గా క్లీన్ చేస్తానన్నమాట. మీకు క్లీన్ చేసిన తర్వాత చూపిద్దాం అనుకున్నాను కానీ చూపించలేకపోయాను. ఆ బిట్టు తీసే టైంకి గుర్తులేదనమాట చూపించాలని చెప్పేసి. అప్పటి వరకు అనుకుంటూ ఉన్నాను, ఇక చూపించాము అనుకుంటే ఇక అప్పటికి గుర్తులేదనమాట. అచ్చంగా మనం కడుక్కుంటే ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట. దీంతో ఈ పొయ్యితో ఒక బెనిఫిట్ అలా ఉంటుంది. అలా స్టీల్ పొయ్యి అయితే తుడుచుకోలేము, దానికైతే బాగా జిడ్డు పట్టేస్తుంది. ఈ పొయ్యి అలా కాదు, మనం మంచిగా తుడుచుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. నేను అయినా వీక్లీ వన్స్ ఆ బండ అదంతా అయితే నీట్గా కడుక్కుంటాను అనమాట. నాకు నూనె నూనెగా జిడ్డు జిడ్డుగా ఉంటే అస్సలు నచ్చదు, వంట కూడా చేయబుద్ధి కాదు, చిరాకు చిరాకుగా ఉంటుంది నాకు. ఇక నాకైతే మూడు కూడా బాగా కోపం వచ్చినట్టు అలా ఉంటుంది అనమాట నీట్గా లేకపోతే అక్కడ. అందుకని నేను ఎప్పటికప్పుడు ఇలా వాటర్ పోసుకొని చిలకరించుకొని తుడుచుకుంటూ ఉంటాను అనమాట. క్లీన్గా ఉంటుంది. అలాగే వీక్లీ వన్స్ సర్ఫేస్ కడుగుతాను. సర్ఫ్ వేసుకొని కడుక్కుంటే మనకి జిడ్డు చాలా తొందరగా వదిలిపోయిద్ది. నేను సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ వాడతాను అనమాట. ఆ సర్ఫ్తోనే మంచిగా క్లీన్ చేస్తాను, మంచిగా మెరిసిపోతుంది అనమాట. చూపిస్తాను మీకు కడిగినప్పుడు కూడా, చూసే ఉంటారు ప్రీవియస్ వీడియోస్లో చూపించాను ఒకసారి, ఈసారి ఖచ్చితంగా చూపిస్తాను. అలాగ వాష్ చేసుకుంటాను. సర్ఫ్తో క్లీన్ చేసుకుంటే చాలా బాగా పోయిద్ది. పొయ్యే కానీ బండలే కానీ ఏమైనా కానీ మంచిగా క్లీన్ అవుతుంది అనమాట. నా పొయ్యి ఏమో చిన్నది, కౌంటర్ టాప్ ఏమో పెద్దది అన్నమాట. అందుకనే గోడ దాకా నేను చేసే వంటకు సంబంధించిన నూనె అవన్నీ ఏమి వెళ్ళవు, గోడ కూడా క్లీన్గా ఉంటుంది ఎప్పటికప్పుడు. ఇక అయితే అయితే కిందే అవ్విద్ది అనమాట. ఇక కిందే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అది కూడా నేను సర్ఫ్తోనే క్లీన్ చేస్తాను, చాలా బాగా క్లీన్ అవుతుంది అనమాట. ఇక్కడైతే నేను టీ పెట్టుకున్నాను. టీ పెట్టుకొని పాలు కూడా పెట్టుకున్నాను అనమాట. ఆ మగ్గు కూడా కడిగి నీళ్ళు పోసుకుంటాను. నాకు అలా పోసుకుంటేనే చిక్కగా అనిపిస్తుంది పాలు. విడిగా వాటర్ పోసుకుంటే నాకు పలచ అయిపోయినాయి తాగినట్టు అనిపించదు అనమాట. అందుకనే ఆ పాల క్యాన్లో తెచ్చుకున్న తెచ్చుకున్న తర్వాత పాలన్నీ అయిపోయిన తర్వాత పాల క్యాన్లో వాటర్ పట్టుకొని ఇలా ఇలా ఆ పాలన్నీ తీసేసి ఆ వాటర్తో దానిలోనే మళ్ళీ వంపుకుంటాను. అలా అయితే నాకు చిక్కగా వచ్చినట్టు అనిపిస్తుంది. అలాగే టీ ఎప్పుడు పెట్టుకున్నా పెట్టుకుంటాను అనమాట. ఇక ఇక్కడైతే పెసర్లు పెసర్లు అయితే నానేసాను టిఫిన్ కోసం అని చెప్పేసి. ఇవి నాటు పెసర్లు నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. కొన్ని తెచ్చుకున్నాను అనమాట, చాలా ఎక్కువ ఏం లేవు, చాలా కొంచెం తెచ్చుకున్నాను. ఇక ఉండ వాటితోనే అట్టేసుకుంటున్నాను. మొన్న ఏమో పెసరపప్పు చేశాను, మీకు వీడియో పెట్టాలనుకున్నా కానీ పెట్టలేదు. ఖచ్చితంగా రెసిపీస్ అయినా సరే నేను యూట్యూబ్ అదే షార్ట్స్లో అయితే పోస్ట్ చేస్తాను, చూడండి. ఇక ఇక్కడైతే పెసర పెసర్లో అలాగే రాగి రాగితో అట్టయితే వేశాను. టేస్ట్ ఎంత బాగుందో ఫ్రెండ్స్. మనం ఈ పెసర్లతో పాటు ఒక గుప్పెడన్నా బియ్యం వేసుకొని చేసుకోవాలనుకుంటాం కదా, ఆ బియ్యం బదులు ఈ రాగులు వేసుకొని చేసుకుంటే చాలా బాగా చాలా మంచి క్రిస్పీగా వస్తుంది అనమాట అట్లయితే. ఆ తర్వాత నేను దానిలోకి చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి కూడా మిక్సీ పట్టుకున్నాను. కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. టమాటా చట్నీ లేకపోయింది, అందుకని మేమైతే పంచదారతోనే తిన్నాము. ఇక ఇక్కడైతే టిఫిన్ అవ్వకముందే నాకు లేట్ అయిపోయిందని చెప్పేసి మా వారైతే బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఈయన ఎప్పుడు ఇంతే, టిఫిన్ ఎప్పుడు వేసినా సరే తినరనమాట. ఇక మాకు మేము వేసుకొని తినాల్సిందే, అందుకని చాలా కొంచెమే చేసుకుంటాను. ఇంట్లో ఉన్నా సరే తినరు, మరి ఎందుకనో ఏమో. ఇక ఇక్కడైతే మా బాబు టిఫిన్ వేయి మమ్మీ ఆకలేస్తుంది అని చెప్పేసి చెప్పాడనమాట. ఇక మా వారిని పంపించేసేసి ఇక వెంటనే లోపలికి వచ్చి ఇక్కడైతే మా వాడి కోసం అని చెప్పేసి అట్లయితే వేస్తున్నాను. మా వాడైతే ఇదివరకు తినేవాడే కాదు ఈ పెసరట్టు, ఎందుకని అసలు లైక్ చేసేవాడు కాదు. మామూలు దోశ, హనీ బీ అట్టని తింటూ ఉండేవాడు. హనీ బీ అట్టు అంటే ఏం లేదు, బెల్లం పాకము అలాగే మినపట్టు అనమాట. ఈ రెండింటిని మాత్రమే తినేవాడు చాలా ఇష్టంగా. ఇక ఈ మధ్య మాత్రమే పెసరట్టు కూడా కొంచెం తింటున్నాడు, ఒక్కటే, అది కూడా ఎక్కువ కూడా తిండు. ఇక ఈ అట్టు వాడి కోసమనే వేస్తున్నాను, మంచిగా క్రిస్పీగా వచ్చింది. నాదైతే <clears throat> పెనము నేను బజార్లో తీసుకున్నది. ఇక దీన్ని నేను ఎలా యూజ్ చేస్తాను ఏంటి అని చెప్పేసి చెప్తాను. దీని రేట్ అయితే సెవెంటీ రూపీసో ఎయిటీ రూపీస్కో తీసుకున్నాను ఇక్కడికి వచ్చిన కొత్తలో. ఇక వర్క్ కూడా చాలా బాగా చేస్తుంది ఇది. ఎలా చేసుకుంటున్నాను ఏంటని చెప్పేసి చూపిస్తాను. చాలామందికి ఇలా ఐరన్ పెనం మీద చేసుకోవటం కుదరదు కదా, ఇంకొక వీడియోలో మీకైతే ఖచ్చితంగా చూపిస్తాను అనమాట, నేను ఎలా యూజ్ చేసుకుంటాను, ఎలా యూజ్ చేస్తే మంచిగా అట్లా వస్తాయో అని చెప్పేసి. చూసారు కదా, ఫస్ట్ అట్టే చాలా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి
ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends.